Hello viewers, welcome to Telugu Prabha T V cinema updates. ఈరోజు సినిమా అప్డేట్స్లో క్రేజీ సినిమాలు ఉన్నాయి. అందులో మెగాస్టార్ చిరంజీవి గారి సినిమా, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి సినిమా, అలాగే నందమూరి balakrishna గారి సినిమాకి సంబంధించి అప్డేట్స్ ఉన్నాయి. చూద్దాం ఒకసారి. Ustaad Bhagat Singh power star Pawan Kalyan నటిస్తున్న క్రేజీ ప్రాజెక్ట్ ఓజీ తర్వాత రాబోతున్న సినిమా ఇది. ఓజీ ఎలాంటి బ్లాక్ బస్టర్ సాధించిందో మనందరికీ తెలిసిందే. అంతకు మించి రెట్టింపు కలెక్షన్స్ రాబోతుందని చెప్పేసి అటు పవన్ కళ్యాణ్ అభిమానులే కాదు, ఇండస్ట్రీ వర్గాలు కూడా చెప్పుకుంటున్నాయి. దీనికి కారణం power star Pawan Kalyan and director Harish Shankar కాంబినేషన్లో వచ్చిన గబ్బర్ సింగ్ సినిమా ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. మళ్ళీ చాలా ఏళ్ల తర్వాత వీరి కాంబినేషన్ రాబోతున్న ustaad bhagat singh సినిమా నుంచి ఫస్ట్ సింగిల్ ప్రోమో ఎప్పుడు వస్తుంది అనేది అప్డేట్ ఇచ్చారు మేకర్స్. ఈ నెల తొమ్మిదో తారీఖున ustaad bhagat singh నుంచి ఫస్ట్ సింగిల్ సాంగ్కి సంబంధించి ప్రోమో రాబోతుంది. అయితే దీనికి సంబంధించి మేకర్స్ అప్డేట్ ఇచ్చారు. అంతేకాదు చూడండి, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ స్టెప్కి సంబంధించి ఒక పోస్టర్ని కూడా రిలీజ్ చేశారు. సో ఫ్యాన్స్ కావాల్సిన ఎలాంటి అప్డేట్ కావాలనుకుంటున్నారో అలాంటి అప్డేట్ వచ్చింది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ ustaad bhagat singh ఏదైతే ఉందో ఓజీకి మించి ఓజీకి చాలా డిఫరెంట్గా ఇందులో ఆయన క్యారెక్టర్ ఉండబోతుంది. అలాగే మరొకసారి అలాగే మరోసారి పోలీస్ పాత్రలో నటిస్తున్నారు. ఇప్పటికే ఈ సినిమాకి సంబంధించి వచ్చిన గ్లిమ్స్ ఏదైతే ఉందో భారీ అంచనాలను రేకెత్తించింది. ఇక హీరోయిన్స్ గా పవన్ కళ్యాణ్ సరసన రాశి ఖన్నా, శ్రీలీల నటిస్తున్నారు. అనూహ్యంగా అఖండ టూ సినిమా వాయిదా పడిన సంగతి మనందరికీ తెలిసిందే. దీనికి సంబంధించి ఎలాంటి పరిణామాలు చోటు చేసుకున్నాయో ఇండస్ట్రీలో కూడా అందరికీ తెలిసిన విషయమే. ఎట్టకేలకి సినిమా ఎప్పుడెప్పుడు రిలీజా అని చెప్పేసి అటు నందమూరి అభిమానులే కాదు, సినీ ఇండస్ట్రీ వర్గాలు కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నాయి. ముఖ్యంగా దీనికి సంబంధించి పోస్ట్ పోన్ అవడం మూలన ఇప్పటికే కొన్ని కోట్లలో నష్టం వచ్చిందని కూడా అందరూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు, ముఖ్యంగా డిస్ట్రిబ్యూటర్లు. సో అఖండ 2 రిలీజ్ వాయిదాకు సంబంధించి ప్రముఖ నిర్మాత టీజీ విశ్వప్రసాద్ సంచలన వ్యాఖ్యలు చేశారు. బిగ్ స్టార్స్ నటించిన సినిమాలు, దాంట్లోనూ కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టి చేసిన సినిమాలు కొన్ని గంటల ముందు పలు కారణాల వల్ల, పలు ఇబ్బందుల వల్ల వాయిదా పడడంతో అటు డిస్ట్రిబ్యూటర్స్, ఎగ్జిబ్యూటర్స్తో పాటు ప్రతి ఒక్కరూ ఎంతో నష్టపోతున్నారు అని చెప్పేసి ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అంతేకాదు దీనికి సంబంధించి చట్టపరమైన మార్గదర్శకాలు కూడా ఎంతో అవసరం అని చెప్పేసి ఈ సందర్భంగా ఆయన తెలిపారు. థర్డ్ పార్టీలు చివరి క్షణంలో సినిమా విడుదలకు అంతరాయం కలిగించకుండా చట్టపరమైన మార్గదర్శకాలు రూపొందించడం చాలా ముఖ్యమని ప్రముఖ నిర్మాత, పీపుల్ మీడియా ఫ్యాక్టరీ అధినేత టీజీ విశ్వప్రసాద్ సంచలన వ్యాఖ్యలు చేస్తూ ఓ పోస్ట్ పెట్టారు. అఖండ 2 రిలీజ్ వాయిదా పడడంతో రెబల్ స్టార్ ప్రభాస్ నటించిన the Raja Saab చిత్రం జనవరి తొమ్మిదిన రిలీజ్ అవుతుందా లేదా అనే సందేహాలు వ్యక్తం చేస్తూ కొన్ని రూమర్స్ అయితే బయటకు వచ్చాయి. ముఖ్యంగా ఈ సినిమా రిలీజ్ కాకపోవచ్చని, అదే డేట్లో అఖండ 2 రిలీజ్ అవ్వచ్చనే మాటలు కూడా వినిపిస్తున్నాయి. ఒకవేళ డిసెంబర్ ఇరవై ఐదును గనక అఖండ 2 రిలీజ్ అయితే రాజాసాబ్ మీద ఈ సినిమా ప్రభావం చూపించవచ్చు కలెక్షన్స్ మీద ముఖ్యంగా అని చెప్పేసి కొన్ని న్యూస్ వస్తున్న నేపథ్యంలో చిత్ర నిర్మాత ఇలా పోస్టు ద్వారా స్పందించారు. ఈ సినిమా కోసం సేకరించిన పెట్టుబడులను మేము క్లియర్ చేశాం, వడ్డీని కూడా త్వరలోనే చెల్లిస్తాం. అఖండ టూతో పాటు డిసెంబర్లో రిలీజ్ కానున్న సినిమాలు, అలాగే సంక్రాంతికి వస్తున్న the Raja Saab, Manashankara Varaprasad గారు, భర్త మహాశైలకు విజ్ఞప్తి, నారీ నారీ నడుమ మురారి, అనగనగా ఒక రాజు, జననాయకన్, పరాశక్తి చిత్రాల కోసం వెయిట్ చేస్తున్నా. ఈ సినిమాలన్నీ బాగా ఆడాలంటూ ఆయన పోస్టులో రాసుకొచ్చారు. అంటే అఖండ టూ రిలీజ్తో సంబంధం లేకుండా మిగతా సినిమాలన్నీ వాటి షెడ్యూల్ ప్రకారం రిలీజ్ అవుతాయనేది ఆయన నమ్మకంగా తెలియజేశారు. ఇక మరో అప్డేట్కి వస్తే మెగాస్టార్ చిరంజీవి నయనతార జంటగా నటిస్తున్న క్రేజీ సినిమా mana shankara varaprasad గారు, అనిల్ రావిపూడి డైరెక్టర్, విక్టరీ వెంకటేష్ ఇందులో కీలక పాత్రలు పోషించారు. మెగాస్టార్ చిరంజీవి, విక్టరీ వెంకటేష్ మీద దాదాపు పది రోజుల పాటు షూటింగ్ కంప్లీట్ చేశారు. ఇద్దరి మీద ఒక సాంగ్ కూడా చిత్రీకరించినట్టు మనకి సమాచారం అందుతుంది. ఇక ఇప్పటికే ఈ సినిమా నుంచి ఒక సాంగ్ వచ్చి బ్లాక్ బస్టర్ అయిన సంగతి తెలిసిందే. ఉదిత్ నారాయణ్ ఆ సాంగ్ ద్వారా చాలా రోజులకు మళ్ళీ టాలీవుడ్ లో రీఎంట్రీ ఇచ్చారు, అది కూడా మెగాస్టార్ గాత్రానికి. ఇక రెండో సాంగ్ గా శశిరేఖ లిరికల్ వీడియో రిలీజ్ అయింది. వాస్తవానికి ఈ సాంగ్ ఒకరోజు ముందే రిలీజ్ అవడం అటు మెగా అభిమానుల్ని ఎంతో ఆనందానికి గురి చేసింది. సో వాళ్ళ మెగా అభిమానుల ఆసక్తిని దృష్టిలో పెట్టుకొని శశిరేఖ సాంగ్ ని ఒకరోజు ముందు రిలీజ్ చేశారు. ప్రస్తుతం ఈ సాంగ్ యూట్యూబ్ లో ట్రెండ్ అవుతూ బాగా వైరల్ అవుతోంది. ముఖ్యంగా మెగాస్టార్ వింటేజ్ లుక్స్ ఏవైతే ఉన్నాయో ఈ సాంగ్ లో, అది మెగా అభిమానులకి మంచి మాస్ ట్రీట్ అని చెప్పాలి. ఇంతకుముందు mana shankara varaprasad నుంచి మీసాల పిల్ల అంటూ వచ్చిన సాంగ్ ఏదైతే ఉందో అది ఎంత హిట్ అయిందో అంతకు మించి శశిరేఖ సాంగ్ కూడా హిట్ అవుతుందని మెగా అభిమానులే కాదు సినీ లవర్స్ కూడా ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇక సంక్రాంతి బరిలో ఈ సినిమా రిలీజ్ కాబోతున్న సంగతి మనందరికీ తెలిసిందే. చిరంజీవి గారి ఈ చిత్రాన్ని సాహు గారపాటి, సుస్మిత నిర్మిస్తున్నారు. ఇక మరో అప్డేట్కి వస్తే సూర్యకు సంబంధించి ఆయన కెరీర్లో రూపొందించబోతున్న నలభై ఏడవ సినిమాకి సంబంధించి పూజా కార్యక్రమాలు చెన్నైలో ఘనంగా నిర్వహించారు. గత కొంతకాలంగా కోలీవుడ్ హీరో సూర్యకి ఆశించిన విజయాలు దక్కట్లేదు. సూర్య నుంచి మంచి హిట్ కోరుకుంటున్నారు అభిమానులు. ముఖ్యంగా రెట్రో గత సంవత్సరం వచ్చింది, ఈ సినిమా ఆశించిన విజయాన్ని అందుకోలేదు. ఇందులో పూజా హెగ్డే నటించింది. సో ఆ తర్వాత కురుప్పు, సూర్య నలభై ఆరు చిత్రాలు చేస్తున్న ఆయన నలభై ఏడో చిత్రానికి సంబంధించి కూడా పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. సూర్య నలభై ఏడవ చిత్రానికి జీతు మాధవన్ దర్శకత్వం వహిస్తున్నారు. నజ్రియా హీరోయిన్ గా నటిస్తోంది. సుశీన్ శ్యామ్ సంగీతం అందిస్తున్నారు. ఈ సినిమాకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ త్వరలో రాబోతున్నాయి. రెండు వేల ఇరవై ఆరులో సెట్స్ మీదకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక మరో అప్డేట్కి వస్తే మిల్కీ బ్యూటీ తమన్నా ఐటమ్ సాంగ్స్కి కేర్ ఆఫ్ అడ్రస్గా నిలుస్తోంది. గత కొంతకాలంగా ఇటు టాలీవుడ్, బాలీవుడ్, కోలీవుడ్ ఎక్కడ చూసినా కూడా ఐటమ్ సాంగ్, ముఖ్యంగా స్టార్ హీరో సినిమా అంటే ఐటమ్ సాంగ్ అంటే తమన్నాని గుర్తొస్తుంది. కెరీర్ ప్రారంభంలోనే అద్భుతమైన విజయాలను అందుకుంది. రచ్చ లాంటి సినిమాతో స్టార్ హీరోయిన్గా ఎదిగింది. మెగా ఫ్యామిలీలోనే అటు power star Pawan Kalyan, megastar Chiranjeevi, Ram Charan లాంటి వాళ్ళందరితోనూ జత కట్టింది. టాలీవుడ్లో తమన్నాకున్న క్రేజ్ ఏంటి అందరికీ తెలిసిందే. Not only Tollywood, south మొత్తం అలాగే బాలీవుడ్లో కూడా తమన్నా సినిమాలకే కాదు ఆమె ఐటమ్ సాంగ్స్ కూడా మంచి ఫ్యాన్ బేస్ ఉంది, మంచి ఫ్యాన్స్ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే తమన్నాకి ఐటమ్ సాంగ్స్ ఆఫర్ చేస్తున్నారు దర్శక నిర్మాతలు. దాదాపు ఇరవై ఏళ్ళ కెరీర్ని పూర్తి చేసుకున్న తమన్నా ఇప్పుడు ఇండస్ట్రీకి వచ్చి దాదాపు ఇరవై ఏళ్ళు పూర్తి చేసుకున్న తమన్నా ఇప్పటికీ అదే చేస్తూ సినిమాలు కంటిన్యూ చేస్తోంది. ముఖ్యంగా ఐటమ్ సాంగ్స్ అంటే care of address milky beauty Tamannaah. ఇక మరో అప్డేట్కి వస్తే ఇక మరో అప్డేట్కి వస్తే ఘంటసాల the great మరో శంకరాభరణం అవుతుందంటున్నారు చిత్ర ప్రముఖులు. శ్రోతల హృదయాలపై చెరగని ముద్రను వేసిన అలనాటి దిగ్గజ గాయకుడు, సంగీత దర్శకుడు ఘంటసాల వెంకటేశ్వరరావు ఆయన బయోపిక్ తెరకెక్కింది. సిహెచ్ రామారావు ఈ చిత్రాన్ని రూపొందించారు. డిసెంబర్ పన్నెండున ప్రేక్షకుల ముందు రాబోతున్న ఈ సినిమాకు సంబంధించి ఈవెంట్ నిర్వహించారు. ఇందులో ఈ సినిమాలో కీలక పాత్రలు పోషించారు ప్రముఖ singers Krishna Chaitanya and Mrudula. Real life లో భార్య భర్తలుగా ఉన్నటువంటి ప్రముఖ సింగర్స్ కృష్ణ చైతన్య, మృదుల ఈ సినిమాలో టైటిల్ రోల్స్ పోషించారు. ఇక ఘంటసాల బయోపిక్ ప్రపంచానికి తెలియాలి, ఈ ముఖ్యంగా ఈ జనరేషన్కి తెలియాలని చెప్పేసి దర్శకుడు తెలిపారు. ఇక ఈ సినిమా భారీ సక్సెస్ సాధిస్తుందని కూడా ప్రముఖ నటుడు తనికెళ్ల భరణి అలాగే లిరిక్ రైటర్ అనంత శ్రీరామ్ వ్యక్తం చేశారు. ఇక మరో అప్డేట్కి వస్తే కోలీవుడ్ స్టార్ హీరో సూర్య నటిస్తున్న సినిమా అన్నగారు వస్తారు. తమిళ హీరో కార్తీ నటించిన లేటెస్ట్ సినిమా అన్నగారు వస్తారు. హీరోయిన్ గా కృతి శెట్టి నటించింది. నలన్ కుమార్ స్వామి దర్శకత్వం వహించారు. డిసెంబర్ పన్నెండున ఈ సినిమా రాబోతుంది. తెలుగులో అన్నగారి పేరుతో రాబోతున్న ఈ సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. ఇందులో కార్తీ పోలీస్ ఆఫీసర్గా కనిపించబోతున్నాడు. కార్తీ విషయానికి వస్తే తమిళంలోనే కాదు తెలుగులోనూ ఆయనకు మంచి మార్కెట్ ఉంది. ముఖ్యంగా తెలుగు ప్రేక్షకులు కూడా బాగా ఆదరిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే సూపర్ హిట్ ఫ్రాంచైజీ ఏదైతుందో హిట్ ఫోర్లో కార్తీ తెలుగులో స్ట్రైట్ సినిమా చేయబోతున్నారు. ఇక మరో అప్డేట్కి వస్తే పోలీస్ కంప్లైంట్ అయిన ఒక కొత్త చిత్రం రాబోతుంది మన ముందుకి. ఇందులో విలక్షణ నటుడు నవీన్ చంద్ర అలాగే వరలక్ష్మి శరత్ కుమార్ కీలక పాత్రలు పోషిస్తున్నారు. కెరీర్ ప్రారంభంలో తమిళంలో అద్భుతమైన పాత్రలు పోషించారు. ముఖ్యంగా గ్లామర్ పాత్రలు పోషించిన వరలక్ష్మి శరత్ కుమార్ ఆ తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్ గాను మంచి గుర్తింపు పొందారు. ముఖ్యంగా తెలుగులో క్రాక్ సినిమా తర్వాత వరలక్ష్మి శరత్ కుమార్కి తెలుగులో మంచి ఆదరణ లభించింది. ఈ నేపథ్యంలోనే అటు తెలుగులో పాటు తమిళంలోనూ ఆమె నటించిన సినిమాలు బాగా ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నాయి. తెలుగులో అగ్ర హీరోలు నటిస్తున్న సినిమాల్లో కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఇక లేటెస్ట్ గా నవీన్ చంద్ర, వరలక్ష్మి శరత్ కుమార్ నటించిన పోలీస్ కంప్లైంట్ ఒక థ్రిల్లర్ సినిమాగా రాబోతోంది. సో వ్యూయర్స్ చూశారు కదా, ఇవి ఈనాటి సినిమా అప్డేట్స్. మరొక ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. Thank you so much.